ద్వారకాతిరుమల చిన్న తిరుమలేసిన ఆలయంలో జరుగుతున్న స్వామివారి దివ్య పవిత్రోత్సవాలు మంగళవారం జరిగిన విశేష కార్యక్రమాలతో ముగిశాయి. ఏడాది పొడవునా ఆలయంలో తెలిసి తెలియక దొర్లిన తప్పుల ప్రాయశ్చిత్తం నిమిత్తం నిర్వహించిన ఈ ఉత్సవాలు 4 రోజుల పాటు ఘనంగా జరిగాయి. ఇందులో భాగంగా ఉదయం ఆలయంలో పవిత్రారోహణ, శ్రీ మహాపూర్ణాహుతి హోమాన్ని, అనంతరం శ్రీ మహా ఆశీర్వచనాన్ని ఆలయ అర్చకులు, పండితులు వైభవోపేతంగా నిర్వహించారు. శ్రీవారి మూల విరాట్, అలివేలు మంగమ్మ, ఆండాళ్ అమ్మవార్లు ఉత్సవమూర్తులపై ఉంచిన దివ్య పవిత్రాలను అర్చకులు వేద మంత్రోచ్చరణ నడుమ తొలగించారు. అనంతరం వివిధ దినుసులతో శ్రీ మహాపూర్ణాహుతి హోమాన్ని ఆలయ అర్చకులు నేత్ర పర్వంగా జరిపారు.